నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. వేల మంది ఎదురు చూస్తూ ఉన్నారు, సాయం చేద్దాం రండి. అంధులకు చూపునిచ్చే ఏకైక మార్గం నేత్రదానం. జిల్లాలో దాతల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. ఈ ఏడాది ఆగస్టు 25 నుంచి సెప్టెంబర్ 8 వరకు నేత్రదాన పక్షోత్సవాలు కొనసాగుతూ ఉన్నాయి. జిల్లా అంధత్వ నివారణ సంస్థ, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ, మానవీయత స్వచ్ఛంద సంస్థ ప్రజలకు అవగాహన కల్పిస్తూ అంగీకార పత్రాలు తీసుకుంటున్నాయి. 18 ఏళ్ల నిండిన వారు, సహజ మరణం పొందిన వారు, ప్రమాదవశాత్తు మృతి చెందిన ఆరోగ్యవంతులు దానం చేయవచ్చు. మధుమేహం, రక్తపోటు ఉన్న, గుండె జబ్బులు, దీర్ఘకాల వ్యాధులతో చనిపోయిన ఎవరైనా నేత్రాలు దానం చేయవచ్చు. క్యాన్సర్, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, నల్లగుడ్డు దెబ్బతిన్నవారు, కామర్లు, పిచ్చి కుక్క కాటుతో మృతి చెందిన వారు దానం చేయడానికి అనర్హులు. నేత్రదానం 15-20 నిమిషాల్లో పూర్తయ్యే సాధారణ ప్రక్రియ. దాత మృతి చెందిన 6 గంటల్లోపే కార్నియాలు తీయాలి. అందులకు కార్నియాను మాత్రమే అమరుస్తారు, మొత్తం కంటిని కాదు. నేత్రదానికి ఎవరైనా అంగీకారం పత్రం ఇచ్చిన వారి కుటుంబ సభ్యుల ఆమోదం కూడా అవసరం. నేత్రదానం పట్ల అవగాహన పెంచడంలో చీపురుపల్లి మానవీయత సంస్థ కీలక భూమిక పోషిస్తూ ఉంది. సంస్థ అధ్యక్షుడు బివి గోవిందరాజులు 2007 నుంచి నేత్రదానంపై చైతన్యం కల్పిస్తూ ఉన్నారు. ఇంతవరకు 1260 మంది కార్నియాలు సేకరించి పలువురు అంధులకు అమరుస్తూ ఉన్నారు. నేత్రదానం చేయాలనుకునే వారు దరఖాస్తు పత్రాన్ని నింపి ప్రాంతీయ కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో పనిచేస్తున్న జిల్లా అంధత్వ నివారణ సంస్థ, జిల్లా రెడ్ క్రాస్ సంస్థ కార్యాలయాల్లో అందజేయాలి. 18 ఏళ్ల నిండిన వారి నుంచి మాత్రమే పత్రం స్వీకరిస్తారు. జిల్లాలో సంప్రదించిన నంబర్లు కూడా ఇక్కడ స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం. దాతల నుంచి కార్నియాల సేకరణకు రెడ్ క్రాస్ సంస్థ ద్వారా ప్రత్యేక కేంద్రం ఏర్పాటు చేశాం. 2022 డిసెంబర్ నుంచి ఇంతవరకు దాతల నుంచి 41 కార్నియాలు సేకరించి ఎల్వి ప్రసాద్ నేత్రదానానికి పంపించాం. KRD Prasad Indian Red Cross సంస్థ జిల్లా శాఖ చైర్మన్ చెప్తూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అవగాహన కరపత్రాలు ఆవిష్కరిస్తున్న రెడ్ క్రాస్ సొసైటీ ప్రతినిధులు అయితే వేల మంది ఎదురు చూస్తూ ఉన్నారు, సాయం చేద్దాం రండి అని అంటూ అంధులకు చూపునిచ్చే రెడ్ క్రాస్ సంస్థ అయితే మాత్రం ముందుకు వచ్చింది. ఇందులో ప్రధానంగా అయితే కీలక భూమి పాత్ర పోషిస్తూ ఉంది. మనం చాలామందికి అయితే మాత్రం అవగాహన లేదు, ఎవరికి దానం చేయాలి, ఎక్కడ దానం చేయాలి, దేనికోసం దానం చేయాలి, ఎలా ఆ పత్రంలో నింపాలని చాలా వరకు అయితే మాత్రము అవగాహన లేక చాలామంది ఉండిపోతున్నారు. సహృదయంతో మనం చనిపోయిన తర్వాత కూడాను మన యొక్క అవయవాలు ఉండాలి, మరొకరికి జీవితం ఇవ్వాలని చాలామందిలో మనస్ఫూర్తిగా చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు. కానీ ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎలా సంప్రదించాలి అని తెలియని వారైతే మాత్రము ఖచ్చితంగా ఇక్కడ నేత్రదానంపై చీపురుపల్లి మానవీయత సంస్థ కీలక భూమిక పోషిస్తుంది. కాబట్టి రెడ్ క్రాస్ సొసైటీ వారైతే మాత్రం దీని గురించి చాలామంది అంధులకు ఎవరికైతే చూపు లేదు అనే వారికైతే మాత్రము ఈ యొక్క సంస్థని అప్రోచ్ అయితే మాత్రం అందులో కేవలం 18 సంవత్సరాలు నిండిన వారి నుంచి మాత్రమే తీసుకుంటామని ఇక్కడ ఆ ప్రతినిధులు కూడా చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అది కూడాను 18 ఏళ్ళు నిండిన వారు, సహజ మరణం పొందిన వారు, ఆరోగ్యకరంగా ఉన్నవారు మాత్రమే తీసుకుంటారు. కొన్ని అనివార్య కారణాల వల్ల చనిపోయిన, క్యాన్సర్, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఇలాంటి వారి దగ్గర నుంచి అయితే మాత్రం తీసుకోరు. ఎందుకంటే అవి పనికిరావు కాబట్టి. అందుకే ఆరోగ్యవంతమైన వాళ్ళు ఖచ్చితంగా మనం 10 మందికి మనం బ్రతుకుతూ మనం చనిపోయిన తర్వాత కూడా మన యొక్క అవయవాలు దానం చేయడం అనేది ఎలాగ వృధాగా ఉండడము అనేది అని మనం పోకుండా ఉండడానికైతే మాత్రం ఎవరైనా ముందుకు వస్తే ఖచ్చితంగా మా సంస్థని అప్రోచ్ అవ్వండి అన్నట్టుగా ఇక్కడ యొక్క ప్రతినిధులు చెప్తూ ఉన్నట్టుగా మనం తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. ఇక్కడ చెరువు ఉండేలా కోట్ల విలువైన బంధాలు గర్భాల ఆక్రమణ. జిల్లాలోని పలు పంచాయతీల్లో చెరువుల ఆక్రమణలో చెరలో చిక్కుకున్నాయి. నీటి వనరులు తగ్గి సాగు, తాగు, పశువుల అవసరాలకు ప్రజల అవస్థలు పడుతూ ఉన్నారు. కొద్దిపాటి వర్షాలకు వరద నీరు పంట పొలాలు ఊళ్ళను ముంచేస్తూ ఉన్నాయి. అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడమే ఈ దుస్థితికి కారణం. పోస్పట్ రేఖలో జాతీయ రహదారికి ఆనుకుని సర్వే నెంబర్లో 179లో సుమారు 40.9 ఎకరాలు విస్తరించి ఉన్న చెరువు ద్వారా 120 ఎకరాలకు పైగా ఆయకట్టు నీరు అందుతూ ఉంది. గతంలో 2001లో జాతీయ రహదారికి 6.60 ఎకరాలకు కేటాయించారు. విస్తరణ సమయంలో 4.50 ఎకరాలు వినియోగించగా మిగిలిన 2 ఎకరాలు కొందరు ఆక్రమించి దుకాణాలు, షెడ్లు ఏర్పాటు చేసుకున్నారు. ఫిర్యాదుతో అధికారులు పరిశీలించి హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసిన ఫలితం లేకపోయింది. అలాగే ఎస్కోట పట్టణంలోని రాజు చెరువు గర్భం ఆర్టీసీ కాంప్లెక్స్ వెనుక ఉన్న ఈ బందగట్టు ఆక్రమణకు గురైంది. సర్వే నెంబర్ 462లో 28.87 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ చెరువు కింద 104.66 ఆయకట్టు ఉంది. దీన్ని ఆనుకుని చింతదెబ్బ నుంచి సీసీ రోడ్డు పొడవున ఇల్లు నిర్మించేశారు. గాంధీనగర్లో 7 వీధుల సమీపంలో ఉన్న కొందరు గర్భాన్ని తమ స్థలాల్లో కలిపేసుకున్నారు. ఆక్రమణ స్థలం విలువ సుమారు 10 కోట్లు ఉంటుందని స్థానికులు చెప్తూ ఉన్నారు. నెల్లిమర్ల మండలంలోని కొండ వెలగగాడకు చెందిన సీతమ్మ చెరువు 35 ఎకరాల్లో విస్తరించి ఉంది. కొందరు సుమారు 4 ఎకరాల వరకు ఆక్రమించి సాగు భూములుగా మార్చేశారు. పూతికపేటకు చెందిన 10 ఎకరాల విస్తీర్ణం కలిగి కారి చెరువు గర్భంలో ఎకరాకు పైగా ఆక్రమించి పంటలు వేసుకున్నారు. 2 చోట్ల భూమి విలువ సుమారు 5 కోట్లు ఉంటుందనే లెక్క. ఎస్కోట పరిధిలో చెరువుల ఆక్రమణలపై విచారణ చేపడతాం, గర్భాలు ఆక్రమించిన వారికి నోటీసులు అందజేసే చర్యలు చేపడతామని ఇక్కడ ఎస్కోట తహసీల్దార్ డి శ్రీనివాసరావు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎస్కోట పట్టణంలో ఆక్రమణలు తొలగించి చుట్టూ ట్రెంచ్ నిర్మించాలని పట్టణానికి చెందిన 13వ వార్డు సభ్యుడు చెప్పాడ శాసగిరి ఆధ్వర్యంలో రైతులు కలెక్టర్ నుంచి రాష్ట్ర అధికారుల వరకు గతంలో ఫిర్యాదు చేసిన స్పందన లేదు. ఇల్లు యజమానులకు నోటీసులు ఇచ్చి హెచ్చరిక బోర్డులు పెట్టి పంచాయతీ అధికారులు వదిలేశారు. రెవెన్యూ పరిధిలో 44 మంది సుమారుగా 1.79 ఎకరాలు ఆక్రమించినట్లు నిర్ధారించారు. 3 నెలల కిందటే ఉప ముఖ్యమంత్రి ఫిర్యాదు చేయడంతో ఆక్రమణకు గుర్తించి మార్కింగ్ చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. చెరువు గర్భంలో నిర్మించిన భవనానికి మార్కింగ్ చేస్తున్న సర్వేలు మనం చూస్తున్నాం. జాతీయ రహదారిపై చెరువు పరిసరాల్లో నిర్మాణాలు కూడా మనం చూస్తూ ఉన్నాడు. కోట్ల విలువైన బందలు గర్భాలు అయితే మాత్రము జిల్లాలో పలు పంచాయతీల్లో ఆక్రమణకైతే గురవుతూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. కోట్ల రూపాయలకైతే మాత్రము ఇప్పుడు విలువలు ఉన్నాయి భూములు. అది కూడాను ప్రభుత్వం భూమి అయితే చాలు ఆక్రమణదారులు అయితే మాత్రము కొరడా చూపిస్తూ ఉన్నారు. ఎక్కడ ఖాళీ ఉంటే చాలు జులుం చూపిస్తూ ఉన్నారు. అధికారుల యొక్క అండదండలతో చేస్తూ ఉన్నారా లేకపోతే రాజకీయ నాయకుల యొక్క అండలతో చూస్తున్నారు. కానీ ఇక్కడ భూ కబ్జాదారులు అయితే పేటరేగిపోతూ ఉన్నారు. దీనివల్ల ఇక్కడ చెరువులన్నీ కూడాను కబ్జా చేసేస్తూ ఉంటే ఒక పక్కన వస్తున్న వరదంతా కూడా ఊళ్ళోనికి పట్టణాల్లోనికి వచ్చేసి పాపం లోన్ల ద్వారా తీసుకుంటున్న వారు చాలా తెలియక వాళ్ళందరూ కూడాను లోన్లు తీసుకొని వాళ్ళు లబోదిబోం అంటున్నారు. వాళ్ళు తీసుకునేటప్పుడు వాళ్ళకి తెలియదు ఏది భూగర్భము లేకపోతే చెరువు లేకపోతే పట్టణాల్లోని ఎక్కడ ఉంది సర్వేని పెట్టి కొనిపించుకోవాలనేది కూడా తెలియదు. ఎందుకంటే ఫస్ట్ మనం చూసేటప్పుడు చెరువులా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో రాత్రి రాత్రి ఫ్లాట్లు వందల ఎకరాల నుంచి ఫ్లాట్లు రియల్ ఎస్టేట్ వెంచర్లు కట్ట పుట్టుకొచ్చేటప్పుడు ఇదంతా క్లియర్గా ఉందనుకుంటారు. ఒకేసారి వరద గడ్డ ముంపు కావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే చెరువు చెరువులాగా ఉంటే ఆ నీరేమో నదుల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆ చెరువులే బిల్డింగ్లు అయిపోతున్నప్పుడు మనం ఇప్పుడు ఈ రోజు పుట్టింది కాదు, నిన్న పుట్టింది కాదు, అది ఒక ప్రక్రియ జరగవలసింది. అందుకే ఊరు చివరిలో చెరువులు ఉంటాయి, గర్భాలు ఉంటాయి, అలాగే గట్లు ఉంటాయి. ఇవన్నీ కూడాను ఇప్పుడు అంతా కూడాను కరోనా చూపించి రాత్రి రాత్రికి రియలేటర్లు అందరూ కూడాను దాన్ని పూర్తిగా ఆక్రమించుకొని రోడ్లు వేసేసి రాత్రి రాత్రి బిల్డింగ్లు వేయడం వల్ల ఈఎంఐ ద్వారా కొనుక్కునే వాళ్ళు అక్కడ మోసపోతూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే అధికారులు అప్రమత్తమయ్యి అదే ఒక చిన్నవాడు ఎవరో ఒక సామాన్యుడు ఎవరైనా చిన్న స్థలం ఎక్కడ కొద్ది కట్టుకోవాలనో లేకపోతే ఏదో వ్యాపారం చేయాలనుకుంటే మాత్రం 24 గంటల్లోన అనేకమైన జీవాలు వచ్చేస్తూ ఉంటాయి. వాళ్ళకైతే మాత్రము భయపెట్టేస్తుంటారు, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు, చట్టాల గురించి మొత్తం చెప్పేస్తూ ఉంటారు. కానీ ఇన్ని కోట్ల రూపాయలు విలువైన యొక్క ఆక్రమణకు కూడా గురవుతూ ఉన్నప్పుడు వాళ్ళకి మాత్రం ఎటువంటి కూడా వర్తించదు. కాబట్టి ఎప్పటికైనా అధికారులు అప్రమత్తమయ్యి ఏ చెరువులను కాపాడవలసిన బాధ్యత అధికారులు అన్నట్టుగా ఇక్కడ స్థానికులు వాపోతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం చూద్దాం. కుక్కలు పిక్కలు పీకేస్తూ ఉన్నాయి. జిల్లాలో రోజుకు 30 మంది బాధితులు. జిల్లాలో వీధి కుక్కలు ప్రజలను బెంబలిస్తూ ఉన్నాయి. గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉన్న శునకాలతో చిన్నారులు, వృద్ధులు భయాందోళనకు గురవుతూ ఉన్నారు. రోజుకు సగటున 30 మంది కాటుకు గురవుతున్నారని అధికారిక లెక్కలు చెప్తూ ఉన్నాయి. పట్టణాలు, గ్రామాల్లో వీటి నివారణ చర్యలు అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. గత ఏడాది జిల్లాలో 12,767 మందిని కుక్కలు కాటేశాయి, నలుగురు మృతి చెందారు. ఈ ఏడాది 7,540 మంది కాట్లకు గురయ్యారని, 6 మృతి చెందారని తెలుస్తూ ఉంది. ప్రధాన రహదారులు, కూడల్లో కుక్కలు కనిపించకుండా సంరక్షణ కేంద్రాలకు తరలించాలని ఇటీవల సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. ర్యాబస్ మరణాల పట్ల ఆందోళన వ్యక్తం చేసింది. వీధి కుక్కలను షెల్టర్లు తరలించాలని చెప్పింది. ఇలాంటి చర్యలు అవేం లేవని జిల్లాలో కానరావడం లేదన్నట్టుగా తెలుస్తుంది. రాష్ట్రంలో వీధి కుక్కల కుటుంబ నియంత్రణకు శస్త్రచికిత్సలో విజయనగరం నగరపాలక సంస్థ 5వ స్థానంలో ఉంది. సుమారు 13,000కు పైగా వీధి శునకాల సంచారంతో నగర ప్రజలు బెంబులెత్తిపోవడంతో రోజుకు 25 కుక్కలు శస్త్రచికిత్స జరిపించాలని నిర్ణయించారు. ప్రభుత్వం ధృవీకరించిన ఓ సంస్థకు బాధ్యతలు అప్పగించారు. ఒక్కో దానికి 1500 చెల్లించాలని నిర్ణయించారు. ఇప్పటి వరకు 6,700 శస్త్రచికిత్సలు చేసినట్లు కమిషనర్ నల్లనయ్య చెప్పారు. బొబ్బిలి రాజా మున్సిపాలిటీలో నెల్లిమర్ల నగర పంచాయతీ, గ్రామ పంచాయతీలు ఈ చర్యలు నామమాత్రంగా ఉంటున్నాయి. కరిచిన తర్వాత గాయాన్ని సబ్బు నీటితో శుభ్రం చేయాలి. దీంతో సూక్ష్మ క్రిములు తొలగిపోతాయి. రక్తం కారకుండా వస్త్రం కప్పాలి. వైద్యులను సంప్రదించాలి. యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ వేయించుకోవాలి. మద్యం అలవాటు ఉన్నవారు కొంతకాలం తాగకుండా ఉండాలి. రోగ నిరోధక శక్తి పెంచే సమతుల ఆహారం తీసుకోవాలి. వైద్యుల సూచన మేరకు 14 రోజుల పాటు మందులు వాడాలి. జిల్లాలో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్, యాంటీబయోటిక్స్ అందుబాటులో ఉన్నాయని డిఎంహెచ్ఓ జీవనారాయణ చెప్తూ ఉన్నారు. వీధి కుక్కల సంతతితో నిరోధించడానికి పురపాలక సంఘాలు, పంచాయతీల చర్యలు తీసుకోవాలి. వాటిని పట్టుకుని ఏబీసీ, ఏఆర్వి టీకాలు వేయించడంతో పాటు శస్త్రచికిత్స చేయించాల్సి ఉంది. పెంపుడు కుక్కలకు ర్యాబిస్ నిరోధక టీకాలు ఉచితంగా వేస్తూ ఉన్నామంటూ జేడీ పశుసంవర్ధక శాఖ దామోదరం చెప్తూ ఉన్నట్టు ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అయితే ప్రధానంగా అయితే మాత్రం జిల్లాలో వీధి కుక్కలు అయితే మాత్రం ప్రజలను బెంబోలిస్తూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. గుంపులు గుంపులుగా అయితే మాత్రము వెంటాడుతూ ఉన్నాయి. రాత్రి సమయాలు అయితే మాత్రం చాలా భయాందోళనకి చెందుతూ ఉన్నారు వాహనదారులు. రాత్రిపూట వాహనదారులు అయితే మాత్రం బైక్ మీద వెళ్ళాలన్నా, కారులో వెళ్ళాలన్నా సరే, కానీ అవి రాత్రిపూట చాలా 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 వరకు అయితే మాత్రం వెంటాడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. ఆ తరుణంలో అయితే మాత్రం భయాందోళన చెందితే మాత్రం చాలా యాక్సిడెంట్ అయిపోయిన పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాము. కానీ గ్రామాలు అయితే మాత్రం తిష్ట వేస్తూ ఉన్నాయి. కానీ గ్రామ పంచాయతీ అధికారులు కానీ, లేకపోతే పట్టణంలో ఉన్న అధికారులు కానీ దాన్ని పూర్తిగా పట్టించుకోకుండా సర్వతో ఉన్నత న్యాయస్థానం కూడా చెప్పింది వీటిని ఏమో సంరక్షణ పంపించాలని. కానీ అవి ఎక్కడ కూడా దాఖలాలు చేయడం లేదు. దీనివల్ల చాలామంది చనిపోతూ ఉన్నారు. రాత్రి సమయంలో అయితే మాత్రం చాలామంది చిన్నపిల్లలతో గట్రా బైక్ మీద వాళ్ళ కుటుంబాలు, ఫ్యామిలీతో వెళ్తారు. కాబట్టి ఎప్పటికైనా అధికారులు అప్రమత్తమయ్యి దానికి సంబంధించినవి తీసుకోకపోతే చర్యలు అయితే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉన్నాయని అయితే మాత్రం స్థానికులు వాపోతున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. ఆక్రమణల జోరు, పొలాల్లోకి నీరనంటూ ఆంగ్లేయుల కాలంలో నిర్మించి సంతకవిటి, రేగిడి మండలాల్లో 28 కిలోమీటర్ల మేర విస్తరించి సుమారు 12,000 ఎకరాలకు సాగునీరు అందించే ఓపెన్ హెడ్ కాలువ సాయన్నగడ్డ ఆక్రమణకు బారిన పడింది. ఒకప్పుడు 70 నుంచి 80 అడుగులు ఉండే కాలువ నేడు 20 నుంచి 30 అడుగులు మాత్రమే ఉంది. దీంతో ఆయకట్టు పొలాల్లో ఏటా ముంపు బారిన పడుతూ ఉన్నాయి. సాయన్నగడ్డ రేగిడి మండలంలో చిలికాని వలస వద్ద నాగావళి నదిలో సాయన్నగడ్డ ఓపెన్ హెచ్ కాలువ ప్రారంభమవుతుంది. సంతకవిటి మండలం వాల్తేరు వద్ద తిరిగి నాగావళిలో కలుస్తుంది. బ్రిటిష్ వారి కాలంలో నాగావళిలో వచ్చే వరద నీరు వృధాగా పోకుండా పంట పొలాలకు పంపించాలన్న ఆలోచనతో ఈ గడ్డను ఏర్పాటు చేశారు. వర్షాకాలంలో పంట పొలంలోని వరదను నదికి మళ్లించేందుకు ఉపయోగపడేది. కాలువ ద్వారా ఏటా 2 పంటలు పండేవి. నేడు ఆక్రమణలు, పూడికలతో అధ్వానంగా తయారయ్యే చిన్నపాటి వర్షం పడిన నీరంతా పంట పొలాలపై పడుతూ ఉంటుంది. ఏళ్ల తరబడి కాలువకు పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయడం లేదు. మదుములు, రెగ్యులేటర్లు వ్యవస్థ పూర్తిగా పాడైపోయింది. దీంతో ఏటా సంతకవిటి మండలంలోని మాధవరాయపురంలోని ఇక్కడ మనం చూస్తున్నాం 6,000 ఎకరాలకు పంట వరద పాలవుతూ ఉన్నట్టు తెలుస్తుంది. కాలువలు ఆక్రమణలు పూర్తిగా తొలగించి వెడల్పు పెంచేలా పనులు చేయాలి. కొత్తగా రెగ్యులేటర్లు, మదుములు ఏర్పాటు చేయాలి. వరదల సమయంలో వరదలు నీరు నాగావళి నదిలోకి వెళ్లేలా చూడాలి. అప్పుడే సాయన్నగడ్డ పరివాహక ప్రాంతాలు ముప్పు తప్పుతుంది. సంతకవిటి, రేగిడి మండలాల పరిధిలో ఉన్న గడ్డను పూర్తి స్థాయిలో ఆధునీకరించేందుకు 28 కోట్లతో ప్రతిపాదనలు తయారు చేసి పంపించాం. నిధులు మంజూరైతే పనులు ప్రారంభిస్తాం. వరద ముప్పు నుంచి పంట పొలాలు కాపాడేందుకు చర్యలు తీసుకుంటామని పొన్నాడ సుధాకర్, జలవనరుల శాఖ ఎస్సీ శ్రీకాకుళం చెప్తూ ఉన్నట్టుగా చూస్తూనే ఉన్నాం. సంతకవిటి మండలంలో మాధవరాయపురం వద్ద నీటి మునిగిన పొలాలు అయితే మాత్రం పాత చిత్రం మనం స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆంగ్లేయుల కాలంలో నిర్మించిన సంతకవిటి రేగిడి మండలంలోని 28 కిలోమీటర్ల వరకు అయితే విస్తరించిన వేల ఎకరాలకైతే మాత్రం సాగునీరు ఓపెన్ హెడ్ అయితే మాత్రం పూర్తిగా పాడైపోయింది. ఆక్రమణల జోరుతో పొలంలోనికి నీరైతే మాత్రం వచ్చేసిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. దీన్ని పూర్తి స్థాయిలో ఇక్కడ వర్షాలు పడిన తర్వాత చెరువుల్లో నుంచి నదుల్లోనికి పూర్తిగా వెళ్ళిపోవాలి. కానీ ఒకేసారి కాలువల నుంచి పూర్తిగా షట్టర్లు కానీ పూర్తిగా పాడైపోవడంతో ఎక్కడ కూడా నీరు నిల్వలు ఉంచే పరిస్థితులు కూడా లేదు. గెడ్డలు కూడాను పూర్తిగా తగ్గించి ఉండడం వలన పూర్తిగా ఆక్రమణకు గురవడం వల్ల మొత్తం కూడాను బట్టలన్నీ కూడా పాడైపోవడంతో పూర్తిగా ఆ యొక్క వెళ్ళవలసిన నీరంతా కూడాను నదుల్లోనికి వెళ్లకుండా పూర్తిగా పొలాల్లోనికి వచ్చే పరిస్థితి ఉంది. ఇలాంటప్పుడు పంట నష్టం వాటిల్లుతూ ఉంటుంది. కాబట్టి అధికారులు ఎప్పుడు నివేదికలు ఇస్తామని కాకుండా ఖచ్చితంగా చర్యలు చేపట్టాలని ఇక్కడ స్థానికులు అయితే మాత్రం ప్రజలు కోరుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.